అందరికీ నమస్కారం మిత్రులారా. రక్షా బిందు వాడుతున్నారా? అద్భుతమైనటువంటి రెస్పాన్స్, అందరూ చాలా సిన్సియర్గా వాడుతున్నారు. ఫీడ్బ్యాక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. కొంతమంది అది వాడుతుంటే కొంతమంది మా బీపీలు తగ్గుతున్నాయని చెప్పడము, ప్లస్ కొంతమంది ఆకలి బాగా పెరుగుతుందని చెప్పడము, యాక్టివ్గా ఉంటుంది దీన్ని తీసుకోగానే అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. గుడ్, బాగుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే కొంతమంది కొన్ని ఒక చిన్న కంప్లైంట్ కూడా చేస్తున్నారు. ఇది తీసుకుంటే మాకు ఓవర్ యాక్టివ్గా అనిపిస్తుంది ఒకటి, కొన్నిసార్లు గాబరా గాబరాగా అనిపిస్తుంది, వేడి చేసినట్టు అనిపిస్తుంది, ఇటువంటి కంప్లైంట్ చేస్తున్నారు. సో ఇటువంటి వాళ్ళకి కోసం ఈ వీడియో చెప్తున్నాను. వాళ్ళ బాడీ ఓవర్ రియాక్ట్ అయిపోతుంది, నర్వస్ సిస్టమ్ హైపర్ యాక్టివ్ అయిపోతుంది. దీన్ని వాడగానే ఇమ్మీడియట్గా నర్వస్ సిస్టమ్ అబ్జర్వ్ చేసేసుకొని అది స్టిమ్యులేట్ అయిపోతుంది, ఓవర్ స్టిమ్యులేట్ అవుతుంది. అది వాళ్ళ బాడీ తీరు, అంటే వాళ్ళ బాడీలో వాతం ఎక్కువ ఉంది అని అర్థం. ఇటువంటి కండిషన్లో ఉన్నవాళ్ళు దీన్ని రోజు విడిచి రోజు తీసుకోవడం మంచిది. ఒకటి, ఎందుకంటే వాళ్ళ బాడీ తీరది. లేదంటే రోజుకు మూడు డ్రాపులు వంతుని తీసుకోవడం కూడా మంచిది. యాక్చువల్గా సెకండ్ ఆప్షన్ కన్నా కూడా ఫస్ట్ ఆప్షన్ బెటర్. రోజు విడిచి రోజు ఐదు డ్రాపులు తీసుకుంటే చాలా బెటర్ ఉంటుంది. లేదంటే ఈ ఐదు డ్రాపులను కూడా ఒక కప్పు వేడి నీళ్ళలో ఐదు డ్రాపులు వేసేసి తాగొచ్చు. మీరు ఏదైనా మెడిసిన్ వాడుతున్నారు అనుకోండి, సపోజ్ మార్నింగ్ తీసుకుంటున్నారు అనుకోండి, మార్నింగ్ థైరాయిడ్ లేకపోతే బీపీ ఇటువంటి మెడిసిన్ ఏదైనా వాడుతూ ఉంటే ఆ మెడిసిన్కి దీనికి కనీసం ఒక వన్ అవర్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. లేకపోతే ఆ మెడిసిన్ ఓవర్ అబ్జర్వ్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు సపోజ్ షుగర్ ట్యాబ్లెట్ వాడుతున్నాను అనుకోండి, ఇది వేసుకున్న తర్వాత ఓవర్ అబ్జర్ప్షన్ వచ్చేసింది అనుకోండి, లో షుగర్ వెళ్ళిపోద్ది. కొంచెం స్టార్టింగ్లో మీరు వాడినప్పుడు ఒక one week or ten days observe చేయండి. మీరు వాడేటువంటి మెడిసిన్ మీద ఇది ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా, మీకున్నటువంటి రీడింగ్స్ ఏమైనా చేంజ్ అవుతున్నాయా అన్నది అబ్జర్వ్ చేయండి. సరేనా? రోజు విడిచి రోజు తీసుకోగలిగితే బెటర్. ఈ సీజన్ వైజ్ కూడా ఉంటుంది. ఇప్పుడంతా కొంచెం చలికాలంలాగా ఉంటుంది కాబట్టి, చల్లగా ఉంటుంది కాబట్టి రోజు విడిచి రోజు తీసుకుంటే కొంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. చూడండి మిత్రులారా, ఎవరికి ఏది ఎలా సూట్ అవుతుంది అన్నది చెప్పవచ్చు. ఎందుకంటే మన అబ్జర్వేషన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అయితే మనం ఫాలో అప్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఇది మా జనరల్ పబ్లిక్ జనరల్ పబ్లిక్ కాబట్టి ఎవరి బాడీ తీరేంటో తెలియదు, ఎవరి లైఫ్ స్టైల్ ఏంటో తెలియదు. కాబట్టి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే మంచిదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మరోసారి మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.